ఇంకొక విషయం అర్థం కాదు, కాంగ్రెస్ పార్టీ మొన్నటిదాకా ఏం ప్రచారం చేసిందయ్యా? ఏం ప్రచారం చేసింది? బీఆర్ఎస్ పార్టీలో పోటీ చేస్తందుకు ఎవరు ముందుకు రావడం లేదు అని చెప్పేసి అన్నారు, అంతే కదా. అసలు ఎక్కడ ఎవరు లేనే లేరు అనేటువంటి ప్రచారం చేసింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసేందుకు ఎవరు లేరన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించక ముందుకు వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసుకుపోయింది ఇదే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే వాళ్ళకి అభ్యర్థులు లేక చేవెళ్ళ కావచ్చు, ఇలా సికింద్రాబాద్ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు. మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు? పట్నం సునీతారెడ్డి. ఆమె మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక మంత్రి గారి భార్య, ఒక జిల్లాకు జడ్పీ చైర్పర్సను. ఆమెను తీసుకుపోయి ఎలా ఎడబెట్టిర్రు? మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా పెట్టిర్రు. దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచినటువంటి, బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే, ఆయనను పార్టీ నుంచి తీసుకుపోయి సికింద్రాబాద్ టికెట్ ఇచ్చిర్రు. చేవెళ్లలో బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ గుర్తు మీద కేసీఆర్ ముఖం చూసి గెలిచినటువంటి, ప్రజలు ఓటేస్తే గెలిచిన వ్యక్తి ఆయన రంజిత్ రెడ్డి. రంజిత్ రెడ్డి ముఖం చూసి ఎవడన్నా ఓటేస్తాడా? అసలు ఆయన ముఖం రాజకీయ ఫేసేనా అసలు అది? అలాంటి వ్యక్తిని ఆడ చేసింది అది. ఇట్లాంటి అందరూ ఎత్తుకపోయింది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకి టికెట్లు ఇచ్చుకుంది. ఇప్పుడు ప్రకటించినటువంటి టికెట్ను కూడా ఎత్తుకపోయి, ఎంత కామెడీ అంటే ఇది, ఒక పార్టీ ప్రకటించిన వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ తీసుకపోయి అక్కడ టికెట్ ఇస్తున్నారు అంటే దానికంటే దిక్కుమాలినతనం, దానికంటే సిగ్గుమాలినతనం, దానికంటే దిగజారుడుతనం ఇంకొకటి ఉన్నది రాజకీయాల్లో. అంటే కాంగ్రెస్ పార్టీకి ఎవడు దిక్కు లేదు, ఇక పక్కోడే దిక్కు. ఎంతసేపు ఉన్నా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడో లేకపోతే ఇతర పార్టీలో ఉన్నాడో దిక్కు. సో కాబట్టి ఇంకా దీనికి సిగ్గు లేకుండా వెలుగు పేపర్ వాడు పునరేకీకరణ అంట. ఇది పునరేకీకరణ కాదురా, అవతలోడు దాన్ని ఎంగిలి మెతుకొని తినడం అనమాట. దీన్ని అవతలోనికి పుట్టిన బిడ్డని ఇది మా బిడ్డని తీసుకుపోయి ముద్దాడడం అన్నట్టు. శ్రమ ఒకటిది, ఆ కథ ఒకటిది, నువ్వు పోయి ముద్దాడేది నువ్వు. అసలు నీకు ఆ మ్యాటర్ లేదన్నమాట. మ్యాటర్ లేకనే అవతలను తీసుకుపోయి పెట్టుకుంటున్నావు. మ్యాటర్ నోడైతే నువ్వే కష్టపడతావు కదా. సో కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట. బీఆర్ఎస్ పార్టీలో అభ్యర్థులే లేరని చెప్పేసి ప్రచారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇలా బీఆర్ఎస్కి వెళ్ళి తీసుకుపోయినటువంటి వాళ్ళకే. ఇక బీజేపీ గురించి మాట్లాడుకుందాం. ఇక బీజేపీకి అయితే అసలు ఎవడు దిక్కు దివాన్ లేదు. భువనగిరికి ఇచ్చింది బూర నర్సయ్య గౌడ్, అంటే ఆయన ఎప్పుడో పోయిండు అనుకో, సరే ఆయన పక్కన పెట్టు. మొన్న ఇప్పుడు నల్గొండకు ప్రకటించింది ఎవరినే? సైద్ రెడ్డిని. సైద్ రెడ్డిని అంటే మన ఇదే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి స్క్రాబ్ను తీసుకుపోయి బీజేపీ టికెట్ ఇచ్చుకుంది. ఆరూరి రమేష్ ఎవరయ్యా? ఇదే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయినట్టు ఆయన తీసుకుపోయి వరంగల్ టికెట్ ఇచ్చుకున్నావు. ఇట్లా మళ్ళా ఈ నాగర్ కర్నూలు ఎవరా? ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ ఇదే బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకుపోయి బీజేపీలో కలుపుకొని ఆయన కొడుకుకు టికెట్ ఇచ్చినావు. అది ఎట్లాగో గెలిచేది 100% ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారే, 100% ఆడ ఆ రకమైనటువంటి వర్క్ నడుస్తూనే ఉంది. కానీ ఇక ఇట్లా అన్ని పార్టీలలో చూసుకున్న అన్ని నియోజకవర్గాలు చూసినా కానీ బీజేపీ కూడా ఒకటి దిక్కు దివాన్ లేక ఇదే బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొచ్చుకొని అభ్యర్థులను పెట్టుకున్నారు. సో ఈ విధంగా బీజేపీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మీద డిపెండ్ అయి ఉందన్నమాట. ఇప్పుడు బీఆర్ఎస్కి వెళ్ళి ఎవరు వస్తే వాళ్ళకు టికెట్లు ఇచ్చేస్తారు. చిన్నారెడ్డిని ఆయన తీసుకుపోయి ఇంకా సైరెడ్డిని నూకేసి ఆయనకి ఇద్దామని చూస్తారు అంట.
సో ఇట్లా ఈ విధంగా బీఆర్ఎస్కు టికెట్లు పోటీ చేసేందుకే ఎవరు దిక్కు లేదు అని చెప్పినటువంటి ఇవే పత్రికలు, ఇదే కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మరి అదే పార్టీ నాయకులు మాత్రమే వాళ్ళకు దిక్కు దివానా అవుతా ఉంది. ఇది కథ. మరి ఇదంతా దేనికోసం చేస్తా ఉన్నారంటే నేను చెప్పినా కదా, ఈడ రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ రెండు ఒక్కటే. నేను దీంట్లో భాగంగానే చెప్పిన. ఇప్పుడు మోడీకి ఏం కావాలి? కేసీఆర్ని కొట్టడం కావాలి. రేవంత్ రెడ్డికి ఏం కావాలి? RRR. Revanth రెడ్డికి ఏం కావాలి? కేసీఆర్ని కొట్టడం కావాలి. వీళ్ళ టార్గెట్ ఎవరు? వీళ్ళిద్దరి టార్గెట్ కేసీఆర్, అంటే కేసీఆర్ పార్టీ. ఇంకా వీళ్ళకి తోడు ఈయన మీద బాస్ ఉంటాడు ఒక ఆయన, సిబిఎన్ అని, చంద్రబాబు పచ్చ బ్యాచ్కి అధినేత, పచ్చ కుక్కలకు ఇది పెద్ద అధినేత అన్నమాట. సో కాబట్టి ఈ బ్యాచ్ అధినేతకు కూడా ఇదే కేసీఆర్ టార్గెట్. వీళ్ళందరూ కలిసి కేసీఆర్ని ఇప్పుడు మొత్తం ఆయన పార్టీని, ఈయన పార్టీ ఏదైతుందో బీఆర్ఎస్ పార్టీ, ఈ బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలి. రేవంత్ రెడ్డికి ఏమో ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయింది కాబట్టి దొంగ లెక్క చిప్పకూడుతున్నాడు కదా, ఈ పర్సనల్ గ్రడ్జ్ ఉంటుంది. మోడీనేమో కేసీఆర్ మోడీని వ్యతిరేకించిండు, మోడీతో బబ్రా జమానం భజగోవిందం అని చెప్పేసి ఉట్టి గుజరాత్ ఉట్టి మోడల్ని చూపించి ఆగం చేసినటువంటి వాస్తవాలను చెప్పినట్టుగా మోడీకి ఆ గ్రడ్జు. చంద్రబాబుకి ఏం గ్రడ్జు అంటే కేసీఆర్ మీద తెలంగాణ నుంచి నన్ను ఎలగొట్టిండు, తెలంగాణ నుంచి మొత్తానికి తట్టబుడు అరుకు చేసిండు అని చెప్పేసి కేసీఆర్ మీద ఈ గ్రడ్జు. వీళ్ళు ముగ్గురు కలిసి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? ఈయన బకరాయేది పాపం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పప్పు అంటే చూసిన వారు రాహుల్ గాంధీని నిజంగానే పప్పు వాళ్ళు, వాళ్ళకి అసలు జరుగుతున్నటువంటి చరిత్ర ఏం తెలుస్తుంది ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయం. సో వీళ్ళు ముగ్గురు కలిసి కేసీఆర్ను టార్గెట్ చేసి బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలనేది వాళ్ళ ప్రయత్నం అనమాట. బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేస్తేనే తెలంగాణ, ఈ తెలంగాణ అనేది రాష్ట్రము పూర్తి స్థాయిలో వీళ్ళ గుప్పిట్లోకి పోతుంది, ఈ ముగ్గురు గుప్పిట్లోకి పోతుంది. బీఆర్ఎస్ ఉంటే అలా గుప్పిట్లోకి పోదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తాన్ని గంపగుత్తగా అలా గుప్పిట్లో పెట్టుకోవాలంటే ఈ బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని మొత్తం నామరూపాలు లేకుండా ఆగమాగం చెయ్యాలి. ఇది వీళ్ళ ప్రయత్నం అన్నమాట. సో దాంట్లో భాగంగానే ఎన్నికలకు ముందు నుంచి కూడా కేసీఆర్కి అంత బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. స్టార్ట్ కాలే, స్టార్ట్ చేసిర్రు. నేను చెప్తా ఉన్నా కదా, కాళేశ్వరం విషయంలో ఏదో కుట్ర జరిగింది. ఈ కాళేశ్వరం విషయంలో పిల్లర్లు కుంగడం వెనక నాకు తెలిసి ఇలా హస్తం ఉంటుంది, 100% ఈ బ్యాచ్ హస్తం ఉంటుంది. మోడీ, రేవంత్ రెడ్డి వాళ్ళ స్ట్రాటజీ టీములు ఏం చేస్తాయో ఏందో అర్థం కాదు. వాళ్ళు ఎన్నికల కోసం ఒక రాష్ట్రాన్ని తన గుప్పిట్లోకి తీసుకోవడం కోసం దేనికైనా దిగజారుతాయి, ఎంత దుర్మార్గాలైనా చేస్తాయి. మనుషులనే చంపినటువంటి చరిత్ర మోడీది, హింస చేసేటువంటి చరిత్ర వీళ్ళకున్నది. కాబట్టి ఇలాంటి దుర్మార్గులు ఏదైనా చేస్తారు. కాబట్టి ఎందుకో కాళేశ్వరం మీద కుట్ర చేసి మేడిగడ్డ విషయంలో ఏదో చేసినటువంటి అనుమానాలు సహజంగా ఒక సగటు తెలంగాణ బిడ్డగా నాకు 100% ఉంటాయి, ఎవరికైనా ఉన్నాయి. అక్కడ స్టార్ట్ అయింది. అక్కడ నుంచి అన్ని విధాలుగా రేవంత్ రెడ్డి, మోడీ సహకరించుకుంటూనే వచ్చిర్రు. దాంట్లో భాగంగానే ఇదే మోడీ హైదరాబాద్కు వచ్చి ఏం చెప్పిపోయిండు?
రేవంత్ రెడ్డికి మంచి చేయడం కోసము హైదరాబాద్కు వచ్చినటువంటి మోడీ నేను కేసీఆర్ ఒక్కటే అని చెప్పిపోయిండు. నేను కేసీఆర్ ఒక్కటే అని చెప్పాడు. అంటే ఏంది, ఎట్లాగా బీజేపీ గెలిచే అవకాశం లేదు. ఈడ కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మన త్రిబుల్ ఆర్ గెలవాలి. గెలవాలంటే ఏం చేయాలి? ముస్లింల ఓట్లు మొత్తము ఒక సైడే పడతట్టు ప్రయత్నం చేయాలి. నేను కేసీఆర్ ఒక్కటే, కేటీఆర్ను సీఎం చేయడం కోసం కేసీఆర్ నా దగ్గరకు వచ్చానని చెప్పితే ఆహా కేసీఆర్ మోడీ ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని ప్రజలు నమ్ముతారు. సో ఎక్కువగా మైనార్టీలు కావచ్చు, ముస్లింలు కావచ్చు, దళితులు కావచ్చు నమ్ముతారు. ఇలా ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీ కంటే ఈ త్రిబుల్ ఆర్కు పోతాయి, త్రిబుల్ ఆర్ గెలుస్తాడు, తద్వారా కేసీఆర్ దిగిపోతాడు. కేసీఆర్ దిగిపోయినాక బీఆర్ఎస్ను మనము అన్ని విధాల కుట్ర చేసి బొందబెట్టొచ్చు అనేటువంటి ప్రయత్నంతో భాగంగా వీడికి వచ్చి ఒక కామెంట్ చేసిపోయిండు. ఇట్లా మొత్తానికి అన్ని అప్పటి నుంచి ఇప్పటిదాకా అన్ని రకాలుగా తెలంగాణను టార్గెట్ చేసుకొని ఇక్కడ తెలంగాణ చేజిక్కాలంటే బీఆర్ఎస్ పార్టీ ఉండొద్దు. బీఆర్ఎస్ పార్టీ ఉంటే తెలంగాణను చేజిక్కించుకోవడం మోడీ తరం కాదు, చంద్రబాబు తరం కాదు, రేవంత్ రెడ్డి అలా అయ్యే తరం కూడా కాదు. కాబట్టి ఏం చేయాలి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ రాజకీయంగా మొత్తం భూస్థాపితం చేయాలి. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. దాంట్లో భాగంగానే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఎన్నికలకు ముందే, అసెంబ్లీ ఎన్నికల ముందే అరెస్ట్ అవుతుంది అనుకున్నటువంటి కవిత ఎందుకు అరెస్ట్ అయింది? అప్పుడు అరెస్ట్ కాలే, ఎందుకు అరెస్ట్ కాలే, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ అయింది? ఇదంతా ఒకటి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని అసలు ఏ ప్రభుత్వం అయినా, ఇప్పుడు గుజరాత్లో ఉన్న ప్రభుత్వం అయినా, ఏపీలో ఉన్న ప్రభుత్వం అయినా, ఏ ప్రభుత్వం అయినా ఇంటెలిజెన్స్ విభాగం చేసేటువంటి పనే రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి శక్తులు ఎవరైనా ఉన్నారా, ఏ విధంగానైనా ఇబ్బందులు పెడతా ఉన్నారనేటువంటి దాన్ని పసిగట్టి రాజ్యాన్ని కాపాడడమే ఆ విభాగం పని. రాజ్యానికి ప్రభుత్వానికి విషయాన్ని చేరవేయడమే ఆ విభాగం పని. దాన్ని పెట్టుకొని ఇలా పెద్ద లాగేసి అందరిని ఒకటే వర్గాన్ని రావు అని ఉంటే చాలు లాస్ట్కు ఆడ కేసులో ఇరికిపోతాడు. ఆడ ఈ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ, ఇంకా ఏ పెద్ద పొజిషన్ ఉంది ఏలుమా లేకపోతే రావు అని ఉందనుకో లాస్ట్లో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరికిపోతాడు. సో కాబట్టి ఈ విధంగా ఎందుకు ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి, ఎందుకు దాడులు జరుగుతూ ఉన్నాయి, ఎందుకు ఈ భయాందోళన పరిస్థితులు కనపడతా ఉన్నాయి, ఇవన్నీ కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడం కోసమే. మరి బీఆర్ఎస్ పార్టీని బొందబెడితే ఏమొస్తుంది, తెలంగాణ తన చెప్పు చేతుల్లోకి వస్తుంది. తెలంగాణ చెప్పు చేతుల్లోకి వస్తే దీన్ని గుజరాతోడు పెత్తనం చేయొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సిబిఎన్ పెత్తనం చేయొచ్చు. ఇక త్రిబుల్ ఆర్ అయితే ఇక్కడ కూర్చొని బొమ్మ లెక్క కూర్చొని తోలు బొమ్మలు రాజ్యం వెళ్తాయి అంట కదా. ఇప్పుడు రాష్ట్రాన్ని ఏలేదు కూడా సిబిఎన్నే, చంద్రబాబే. ఇక్కడ బొమ్మ లెక్క కూర్చున్నాడు రేవంత్ రెడ్డి, అంతే, ఉచి తోలు బొమ్మ. రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు, మొత్తం చంద్రబాబు నడిపిస్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు ప్రజలారా. సో ఇది అసలు వాస్తవాలు. ఈ వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం మన ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ విషయాన్ని 10 మందికి తెలియజేయండి, 10 మందికి చేరవేసే విధంగా మీరు ప్రయత్నం చేయండి, మీ మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో పెట్టండి. సో దీంట్లో భాగంగానే ఈ పత్రికలు కూడా అన్ని దీంట్లో భాగంగా జరుగుతున్నటువంటి వ్యవహారమే.